శ్రీశక్తి రాయచూరు.
ఆ, రాయచేరు. మీరు మంత్రోపదేశం అడిగాడా అడిగారా గురూపదేశం అడిగారా?
మంత్రోపదేశం.
ఆ, మంత్రమును స్వీకరించుటకు ఎటువంటి అర్హతలు కానీ అధికారము కానీ ఏమి ఉండదు. కేవలము ఆ మంత్రాన్ని కనీసమైన కనీసమైన పద్ధతిలో జపం చేసి దాన్ని వశం చేసుకునే నిగ్రహం ఉండాలి, ఓపిక, దాని నియమాలు పాటించగలగాలి, దాని పద్ధతి మూలంగా దాన్ని స్వాధీనం చేసుకునేటటువంటి గురి ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే మంత్రజపం నువ్వు చేస్తూ ఉంటావు, మంత్రం నీ ఆధీనంలో కూడా వచ్చి ఉంటుంది, దాని క్లారిఫికేషన్ లేకపోతే ఏమి లాభం? అందుకే పెద్ద మనుషులు కొంత మరుగున పెట్టి చెప్తారనమాట. ఎవరన్నా తీసుకోవచ్చు మంత్రం, మాట్లాడడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా మంత్రం తీసుకోవచ్చు. ఎందుకంటే మూక్యోడు పలకలేడు కదా, మూక్యోళ్ళకైతే రాదు, మాట్లాడడానికి వచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. విషయం ఏంటంటే మంత్రం ఇచ్చే వ్యక్తి ఎవరైతే మంత్రం ఇచ్చేటటువంటి అధికారి ఉన్నాడో ఆయనకు మంత్రం ఇచ్చే అధికారం ఉందా లేదా ఫస్ట్ చూసుకోండి. ఇప్పుడు వెనకడికి ఎవరో బాజార్లు నిలబడి నేను డాక్టరేట్ ఇస్తారండి, నేను పద్మశ్రీ అవార్డు ఇస్తారండి, నేను పద్మభూషణ్ అవార్డు ఇస్తారండి అని అన్నాడంట. అట్లా తీసుకుంటే దానికి ఏమైనా విలువ ఉంటుందా? ఎవరి ఇయ్యాలో వాళ్ళు ఇస్తేనే ఆ పురస్కారానికి ఒక విలువ కదా. అట్లా ఏ మంత్రమునన్నా ఇచ్చుటకు యోగ్యుడు అవసరం. ఆ యోగ్యుడు సరియగు ధర్మంలో మంత్రం ఇస్తే తీసుకునేవానితో ఏ తప్పులున్నా కూడా కొట్టుకపోతాయి, తీసుకున్న వానికి మంచిగా అవుతుంది, ఏమి ఇబ్బంది రాదు. అర్థమైందా?
గురుదేవ, అమ్మవారి అనుగ్రహం.
నువ్వు ఒక ప్రశ్న అడిగినావు, ఒకటే చాయిస్, మళ్ళీ చాయిస్ లేదు.
గురూపదేశం.